Hi friends, welcome to my channel. నేను మీ బీదా లక్ష్మణంద. ఈరోజు వీడియో వచ్చేసరికి National Centre for Earth Science Studies నుంచి మంచి అవకాశం అండి. ఫీల్డ్ అసిస్టెంట్, ప్రాజెక్ట్ అసిస్టెంట్ సంబంధించి కన్సల్టెంట్ ఇంజనీర్గా జాబ్ అవకాశం అనేది నోటిఫికేషన్ విడుదల చేశారు. ఎగ్జామ్ ఫీజు అనేది లేదు, అదేవిధంగా ఎగ్జామ్ అనేది లేదు, జస్ట్ ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేస్తున్నారు. ఎవరైతే ఎలక్ట్రికల్, సివిల్ చదువున్నారో వాళ్ళకి ఒక గొప్ప అవకాశం. సో ఆ వీడియో గురించి ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. National Centre for Earth Science Studies నుండి field assistant electrical, project associate civil, consultant engineer civil and electrical పోస్టులకు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేశారు. సో ఎవరైతే నిరుద్యోగుల్లో సివిల్ అండ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో చదివిన్నారో వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం. మీకు అర్హత ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి. ఈ పోస్టులకు అర్హత కలిగిన వారు స్వయంగా ఇంటర్వ్యూకి హాజరు కావాలి. ఇంటర్వ్యూ వచ్చేసరికి జూలై 18వ తేదీన నిర్వహిస్తున్నారు. ఈ రిక్రూట్మెంట్ సంబంధించి జీతం, అప్లికేషన్ ఫీజు, ఇంటర్వ్యూ ఎక్కడ జరుగుతుంది అనేది ఈ ఆర్టికల్ పూర్తిగా చదివి మీకు అర్హత ఉంటే ఇంటర్వ్యూకి హాజరవ్వండి. ఈ పోస్టులన్నీ కూడా మనకి కాంట్రాక్ట్ బేస్లో భర్తీ చేస్తున్నారు. రిక్రూట్మెంట్ సంబంధించి ముఖ్యమైన వివరాలు ఇలా ఉన్నాయి. నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ National Centre for Earth Science Studies. భర్తీ చేస్తున్న పోస్టులు field assistant, consultant engineer, project associate. మొత్తం పోస్టులు వచ్చేసరికి 5 అండి. సంబంధిత విభాగాల్లో డిప్లొమా లేదా బీటెక్ పూర్తి చేసి ఉండాలి. గరిష్ట వయసు వచ్చేసరికి ఫీల్డ్ అసిస్టెంట్కి 50 సంవత్సరాలు, ప్రాజెక్ట్ అసిస్టెంట్కి వచ్చేసరికి 35 సంవత్సరాలు, కన్సల్టెంట్ ఇంజనీర్కి 63 నుంచి సంవత్సరాలు అనేది గరిష్ట వయసుగా ఈ నోటిఫికేషన్ ద్వారా నిర్ధారించారు. అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి అప్లికేషన్ ఫీజు అయితే లేదండి. జీతం వచ్చేసరికి ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు 20,000, ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఉద్యోగాలకు 31,000, కన్సల్టెంట్ ఇంజనీర్కి 51,000 జీతం అనేది ఉంది. అప్లికేషన్ చివరి తేదీ 18వ తేదీ 7/2024న. ఎంపిక విధానం ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారండి. ఇంటర్వ్యూ ప్రదేశం వచ్చేసరికి National Science and Earth Science Studies, Akkulam, Thiruvananthapuram. So కేరళలోని తిరువనంతపురంలో మనకి ఇంటర్వ్యూ అనేది జరుగుతున్నారు. సో ఎవరైతే అర్హులు ఉన్నారో తప్పనిసరిగా అప్లై చేసుకోండి, జాబ్ సాధించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.